ధైర్వాడ పార్లమెంట్లోని ప్రజల దాహట తీర్చే లక్ష్యలో భాగంగా ఇది పదకొండవ విడత వాటర్ ట్యాంకర్ల పంపిణీ కార్యక్రమం దీంతో కలిపి ఇది పదిహేడు ట్యాంకర్లు ఇప్పుడు మైల్వార్ నియోజకవర్గంలో పదిహేడు గ్రామాలకి పంపిణీ చేయడం జరిగింది ఎమ్మెల్యే సోదరుడు వసంత కృష్ణరావు గారితో కలిపి సో టోటల్గా ఇప్పటికి పదకొండవ విడతలు పదకొండో విడత కలిపిన డెబ్బై ట్యాంకర్లు మనం విజయవాడ పార్లమెంట్ ప్రజల గ్రామాల ప్రజలు దాహత చేస్తు కోసం మనం ఇవ్వడం జరిగింది అట్లాగే రేపు రాబోయే రోజుల్లో ఇంకా వంద ట్యాంకర్లో నాలుగైదు విడతల్లో మనం లోపు కూడా ఇవ్వబోతున్నాం ఇలా ముఖ్యంగా ఇప్పుడు ఈ పదిహేడుతో కలుపుకొని వసంత ప్రసాద్ కృష్ణప్రసాద్ గారి కోరిక మేరకు అట్లాగే ఆయన సహకారంతో అరవై వాటర్ ట్యాంకర్లు అరవై గ్రామాలకు ఇక్కడ ఇచ్చాం ఇంక్లూడింగ్ కొండపల్లి మున్సిపాలిటీ దాంతో కలిపి ఇవ్వడం జరిగింది అట్లా కొన్ని కొన్ని ట్రాక్ కొడపల్ మున్సిపాలిటీ ట్రాక్టర్ కూడా ఇవ్వడం జరిగింది క్రంతి సో ఎప్పుడు కూడా మేమిద్దరం మీ అందరం తెలుసు ఆయన ఒక పార్టీలో ఉన్నా నేను ఒక పార్టీలో ఉన్నా ఇప్పుడు కలిసి ఉన్నా ఒకే పార్టీలో ఎప్పుడు కూడా ఈ ఈ ఈ మాకు ఓటేసిన ఈ ప్రాంత ప్రజల కోసమే కష్టపడ్డాం నా నా సహకారం ఎంపీగా ఆయనకి ఎప్పుడు ఉంది ఆయన సహకారం నాకు ఎమ్మెల్యేగా ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఎప్పుడు కూడా మనం చేసాం దాంట్లో భాగంగానే ఇవాళ దాదాపు పద్దెనిమిది కమ్యూనిటీ హాల్స్ ఈ మైనవరంలో నా ఎంపీని గురించి నిర్మించడం జరిగింది అట్లాగే ఆయన ఆయన మరి కొండపల్లి బొమ్మల్లో మనం బాగా ఇచ్చే ఇనిషియేటివ్ తీసుకోవాలన్నప్పుడు ఆయన సహకారంతో మరి పదిహేడు వర్క్షాప్లు అట్లాగే బ్రహ్మాండమైన ఒక ఫెసిలిటీ మనం బాగా పురాతనమై మళ్ళీ మర్చి మర్చిపోతున్నారు కొండపల్లి బొమ్మలు ఆ కళ కూడా ఎక్సెస్ట్ అయిపోతుందని చెప్పి ఆయన యొక్క సహకారంతో మరి దాదాపు మొన్న నుంచి నాలుగు కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వ నిధులు కానీ నా ఎంపీ నిధులు నుంచి కానీ బ్రహ్మాండమైన ఫెసిలిటీ కొండపల్లి బొమ్మలకు ఇచ్చాం అలాగే అనేక కార్యక్రమాలు ఆయన ఎమ్మెల్యేగా ముఖ్యమంత్రి గారి దగ్గర ఆయన పలుకుబడి ఉపయోగించి ఈ ప్రాంతం కోసం కష్టపడారు అట్లాగే నా దగ్గరికి వచ్చి ఎప్పటికప్పుడు ఏది ఏది కావాలన్నా కూడా నేను కూడా అదే విధంగా మైలవరం అభివృద్ధి దేయంగా ఆయనతో కలిసి పనిచేశాం ఇప్పుడు మేము అందరం ఒకే పార్టీకి కలిపి కలిసి పనిచేయటం చాలా ఆనందంగా ఉంది అట్లాగే ఇక ముందు కూడా మా ఎజెండా ఏం లేదు ఈ మైలవరం అభివృద్ధి మా ఎజెండా నాకు పార్లమెంట్ అభివృద్ధితో పాటు ఆయనకి నాకు కలిసి ఆయన అభివృద్ధి ఎజెండాకి పనిచేస్తాం కాబట్టి అందుట్లో వాడు మంచి మంచి రోజు ఎన్టీ రామారీ ఈరోజు ఎన్టీ రావరావు వద్దంతి ఆ రోజు సందర్భంగా కూడా ఆయనకి ఆయన నియమాలు వర్తిస్తాం అట్లాగే ఎప్పుడూ కూడా నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తామని చెప్పి మేము అందరం కూడా మాట్లాడుతున్నాం ఈరోజు మన పార్లమెంట్ సభ్యులు కేసినేని నాని గారితో కలిసి వివిధ గ్రామాలకు సంబంధించి పద్దెనిమిది వాటర్ ట్యాంకర్లు మైలవరం నియోజకవర్గ గ్రామాలకి ఇవ్వటం జరిగింది నేను ఏమైతే మొదటి నుంచి చెప్తా ఉన్నానో నాది నాని గారి ఒకటే బా మాట ఏంటంటే ఎన్నికలప్పుడు రాజకీయాలు మిగిలినప్పుడు అభివృద్ధి కలిసి మనం ఏ పార్టీ వాళ్ళమైనా కలిసి చేయాలనేది మా నినాదం నేను శాసనసభ్యుడిగా వారు తెలుగుదేశం పార్టీలో ఉండి అక్కడ పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు కూడా ఇక్కడ ట్యాంకులు ఇస్తాం ఈ గ్రామాల నుంచి పంచాయతీ తీర్మానాలు నేర్పించమంటే అయ్యో ఖచ్చితంగా మీరు ఇచ్చే నిధులని సద్వినియోగపరుచుకుంటాం సార్ పార్టీలే లేదని చెప్పి నేను అన్ని గ్రామాలకు చెప్పి వెంటనే ఆ రోజున తీర్మానాలు నేర్పించడం అది ఈరోజు కార్యరూపం దాల్చి ట్యాంకర్లో గ్రామాలకు పంపిణీ చేయటం అలాగే ఇంతకుముందు నేను శాసనసభ్యుడిగా ఉండి నాని గారిని అడిగినప్పుడు నాకు ఒక కోటి ఎనభై లక్షల రూపాయలు కమ్యూనిటీ హాల్స్ కావచ్చు రోడ్లు కావచ్చు ప్రహరీలు కావచ్చు వాటికి వారు అన్ని రకాలుగా సహకరించారు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వారిని సాధారణంగా ఆహ్వానిస్తూ ఉన్నాం వారు వచ్చిన తర్వాత తప్పకుండా పార్టీ భరత బలోపేతం అవుతుంది ఏమైతే మా ఇద్దరి ఉద్దేశం లక్ష్యం ఆశయం ఉందో కలిసికట్టుగా మనకేమైతే ఓట్లు వేసి గెలిపించారో ఆ ప్రాంతాలకి ఆ ప్రజలకు మంచి చేయాలి ఆ మేలు చేయాలి అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో కలిసిగా కలిసికట్టుగా అందరం ముందుకు సాగుతామని వారిని మైలవరం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాగతిస్తూ ఇద్దరం రాబోయే రోజుల్లో కలిసికట్టుగా మైలవరం నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడతామని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తాం